అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే, నేను గత 4-5 సంవత్సరాల నుంచి mani collections ద్వారా కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకోవడం జరిగిందండి. అవి కలర్ పోవడం కానీ లేకపోతే డ్యామేజ్ కానీ ఏమీ లేవన్నమాట. రిమార్క్ అయితే లేదు, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను 4-5 సంవత్సరాల నుంచి. కాస్ట్ రీజనబుల్గానే ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అయితే నేను పెడతాను. సో లింక్ని మీరు జాయిన్ అయ్యేసి మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు అనమాట. అలాగే వీకెండ్ అంటే శుక్రవారం, శనివారం 2 రోజులు కూడాను మనకు ఆఫర్ అయితే ఉంటుంది. అంటే షిప్పింగ్ కాస్ట్ లేకుండా అనమాట. కొన్ని ఆఫర్స్ ఉంటాయి అనమాట. ఆ ఆఫర్స్లో తీసుకున్నా మనకు బెనిఫిట్ ఉంటుంది. చాలా బాగుంటాయండి collections అన్నీ కూడా ఉంటాయి. ఇది లేదనుకున్నా ఉంటాయి అనమాట. సో నేను చాలా తీసుకున్నాను కదా, అందుకు ఒకసారి చూపిస్తే కొందరికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో తీయడం జరిగిందండి. నేను ఏం తీసుకున్నాను ఏంటనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
మీకు చూపిస్తున్నది మ్యాట్ ఫినిష్ లాంగ్ హారం అండి. చాలా బాగుంది. రీసెంట్గా అయితే ఆర్డర్ చేశాను. ఇది తీసుకున్న తర్వాతే నాకు ఈ వీడియో చేయాలనే ఐడియా వచ్చింది. ఇది కేవలం 870 రూపాయలు మాత్రమే అండి, విత్ షిప్పింగ్ కాస్ట్తో కలిపి. ఎందుకంటే కాస్ట్ తక్కువ ఉందని చెప్పి నేను ఆర్డర్ అయితే పెట్టాను. మీకు చూపిస్తున్న వాటిలో అన్నిటిలో మ్యాక్సిమం నాకు షిప్పింగ్ కాస్ట్ లేనివే నేను తీసుకున్నానండి. ఇది ఒక్కటే నేను షిప్పింగ్ కాస్ట్తో తీసుకున్నాను, ఎందుకంటే నాకు రీజనబుల్గా అనిపించింది కాస్ట్ అయితే. కమ్మలు బాగున్నాయి. అలాగే మనకు ఈ లాంగ్ హారం అయితే ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చాడు. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఇప్పుడు బంగారు ధర చాలా ఉంది కదండి. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళాలంటే ఈ గోల్డ్ని అయితే మనము క్యారీ చేయలేం కదా, ఇలాంటివి అయితే మనకు యూస్ఫుల్ అవుతాయని చెప్పి తీసుకోవడం జరిగింది. ఇంకొకటి కూడా నేను రీసెంట్గా అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకు షిప్పింగ్ కాస్ట్ లేకుండా అయితే తీసుకున్నానండి. ఓన్లీ నెక్కు మాత్రమే వస్తుంది. నేను సింగిల్గానే వేసుకోవడం జరిగింది. కొన్ని ఫంక్షన్స్లలో అందరూ చాలా బాగుందన్నారు. తర్వాత లాంగ్ హారము ఇది తీసుకొని నేను 2 సంవత్సరాల పైన అయింది. దీనికి ఈ బ్లాక్ బీడ్స్ దండ వచ్చేసి ఫ్రీగా వచ్చిందనమాట. ఇది షిప్పింగ్ కాస్ట్ లేకుండా వచ్చింది. సో హంసలు వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఆఫరు ప్లస్ నాకు షిప్పింగ్ కాస్ట్ లేకుండా ఉంది కదా అని చెప్పి తీసుకోవడం జరిగింది. లాంగ్ హారం కూడా చాలా బాగుందండి. కమ్మలు అలాగే డాలరు సేమ్ వచ్చాయి. చాలాసార్లు వేసుకున్న అందరూ కూడా బాగుందని అన్నారు. కలర్ కొంచెం కూడా తగ్గలేదన్నమాట. షైనింగ్ అలాగే ఉంది. ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పటికి అలానే ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫస్ట్ నేను స్టార్టింగ్లో తీసుకుంది ఈ దండనే. ఇది కూడా నాకు షిప్పింగ్ కాస్ట్ లేకుండా తీసుకున్నాను. ఇది వేసుకున్నా కూడా అందరూ బాగుందన్నారు. నేను ఎప్పుడైనా చూస్తే ఆఫర్లు ఏమైనా ఉన్నాయని చూస్తూ ఉంటాను. సో ఆఫర్ ఉన్నప్పుడు నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటానండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ముత్యాల దండలు అందరికీ ఇష్టమే ఉంటాయి కదా! ఏ టైప్ చూసినా కూడా మనకు నచ్చుతుంది. కానీ ఈ మోడల్ ఎందుకో నచ్చింది నాకు. ఇది కూడా కేవలం మనకు 800 లోపే వచ్చిందనమాట, షిప్పింగ్ కాస్ట్ లేకోకుండా. సో ఒక్కటి చాలు, మెడ నిండుగా ఉండిపోతుంది. చాలా గ్రాండ్ లుక్ కూడా ఉందండి ఇది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఎలా ఉంటుందేమో అనుకున్నా కానీ చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి బ్లాక్ బీడ్స్ అనమాట. కమ్మలు వచ్చేసి లక్ష్మీదేవితో ఉన్నాయి. చుట్టూ పూసలు అయితే ఉన్నాయి కదా. సో ఈ కమ్మలు పెట్టుకున్నప్పుడు, ఆ దండ వేసుకున్నప్పుడు అందరూ బాగుంది, నచ్చింది అని చెప్పారు. తర్వాత నేను 12 అయితే ఆర్డర్ పెట్టడం జరిగిందండి మా ఫ్రెండ్స్ వాళ్ళకి. సో ఇందులో ఫస్ట్ బ్లాక్ ఒకటే వచ్చింది. ఆ తర్వాత గ్రీను, పింక్ కూడా వచ్చింది. ఇది కూడా మనకు షిప్పింగ్ కాస్ట్ లేకుండా వచ్చింది. మనకి ఇవి పూసలు అయితే మూవ్ అవుతున్నాయి. వేరే దండలు కూడా ఈ డాలర్ అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కెంపులు పచ్చలు అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు 24 ఇంచెస్ వస్తుందన్నమాట. ఇది కూడా నేను తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను.
చూసారా, అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను nagalu, అలాగే వీడియో కూడాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్లో జాయిన్ అవ్వండి. Thank you for watching.